నమస్కారం. ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి లబ్ధిదారులందరికీ కూడా చూసుకున్నట్టయితే ఈ యొక్క ఇష్యూ అనేది కూడా అందరూ కూడా సఫర్ అవుతున్నారనమాట. ఆ యొక్క ఇష్యూ సంబంధించి కూడా చూసుకున్నట్టయితే మనకి ఎంపీడీఓ పెండింగ్స్ సంబంధించి కానివ్వచ్చు, అప్లికేషన్లో వ్యూ స్టేటస్లో అడ్రస్ సంబంధించి కూడా చాలామంది అయితే ఈ యొక్క చేంజెస్ కావా అనేది అయితే అడగడం అనేది జరుగుతుంది. ముందుగాలు దీనికి సంబంధించి అయితే మంత్రి వర్యులు అయితే మాట్లాడినట్లయితే తెలుస్తుంది అనమాట. శ్రీధర్ బాబు గారు అయితే మాట్లాడినట్లయితే తెలుస్తుంది. అన్నగారు అయితే ఏమన్నారంటే ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి ఈ యొక్క అప్లికేషన్ స్టేటస్లో వ్యూ ఆప్షన్లో ఎవరికైతే ఎంపీడీఓ పెండింగ్ సంబంధించి కానివ్వచ్చు, ఇతర సమస్యలతోని బాధపడుతున్న ప్రతి ఒక్క లబ్ధిదారులు నిరుపేదల నుంచి మొదలు పెడితే పేదల వరకు అన్నమాట, అందరికీ కూడా ఈ యొక్క ఇష్యూ అనేది కూడా త్వరలోనే అప్డేట్ అయితే కావడం అయితే జరుగుతుందన్నమాట. అన్నగారు అయితే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీనిపై కూడా మనకైతే ఒక స్పష్టత కూడా వచ్చినట్లు అన్నమాట. ఎంపీడీఓ అధికారి యొక్క పెండింగ్ సంబంధించి కూడా మనకు అధికారులకు కూడా ఆదేశాలు అయితే జారీ చేసినట్లయితే తెలుస్తుంది. ఒక రాష్ట్ర ప్రభుత్వం అనేది ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పనులు అనేవి కూడా వేగవంతంగా పూర్తి చేయాలని అయితే ఆదేశాలు అయితే జారీ చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. కేంద్ర ప్రభుత్వం కూడా అదనపు బడ్జెట్ అనేది కూడా మనకు ప్రవేశపెట్టినట్లయితే తెలుస్తుంది. కేంద్రం కూడా నిధులు అనేవి కూడా రిలీజ్ చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి ఇప్పటి వరకు మీ మీకు ఎలాంటి ఇష్యూస్కి సంబంధించి కానివ్వచ్చు, అప్లికేషన్లో వచ్చేసి ఈ యొక్క అప్లికేషన్లో వచ్చేసి చాలామంది అయితే అడిగిన ప్రశ్నలు ఏమైతే ఉన్నాయో వారందరికీ కూడా జవాబులు అనేవి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మీకు అందరికీ కూడా ఏమైనా ఇష్యూస్ ఉన్నట్టయితే ప్రతి ఒక్కరైతే కామెంట్ రూపంలో తెలియజేయగలరన్నమాట. ఒక వీడియో వచ్చేసి కూడా ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మంత్రివర్యులు కూడా మనకి ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి ఈ యొక్క నియోజకవర్గానికి సంబంధించి కూడా చూసుకున్నట్టయితే మంత్రి నియోజకవర్గం అన్నమాట. ఇక మనకు డిస్టిక్ వైజ్ చూసుకున్నట్టయితే అంటే పెద్దపల్లి డిస్టిక్ అన్నమాట. సో ఇక్కడనైతే మనకి ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి ఈ యొక్క అప్లికేషన్లో స్టేటస్ అప్డేట్ అయితే కూడా త్వరలోనే అందరికీ కూడా అవుతాయి అన్నమాట. మీకు ఇప్పటికే చాలామంది కొంతమంది వరకు చూసుకున్నట్టయితే అప్డేట్ కూడా కావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు కరీంనగర్ జిల్లా కానివ్వచ్చు, అలాగే ఇంకా ఇతర జిల్లాలో కూడా చూసుకున్నట్టయితే వేగవంతంగా కూడా పనులు అనేవి కూడా పూర్తి చేయాలని అయితే మంత్రులందరూ కూడా ఆదేశాలు అయితే ఇప్పటికే చూసుకున్నట్టయితే పనులకు పనులకు సంబంధించి కూడా త్వరలోనే ఈ యొక్క వేగవంతంగా అన్ని కూడా పూర్తి అవుతాయి అన్నమాట. అందరూ కూడా వేచి ఉండండి. ఎలక్షన్స్ రాకముందుకే మనకు మనకు చూసుకున్నట్టయితే పనులు అనేవి కూడా వేగవంతంగా పూర్తి చేయాలని అయితే అధికారులకు ముఖ్యమంత్రి వర్యులు అయితే ఆదేశాలు అయితే జారీ చేసినట్లయితే తెలుస్తుందన్నమాట. సో ఇప్పటి వరకు మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నట్టయితే అందరూ కూడా తప్పకుండానైతే కామెంట్ రూపంలో వచ్చేసి అయితే మరిన్ని వివరాలు అనేది అయితే తెలియజేయగలరు. అలాగే కామెంట్ రూపంలో మీరు ఒకవేళ మీకు ఏమైనా ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి అర్థం కానట్లయితే మీరు తప్పకుండా అయితే కాంటాక్ట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఒకసారి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. మరిన్ని వివరాలు అనేవి కూడా మీకు ఖచ్చితంగా నేను పర్సనల్ కూడా కాంటాక్ట్ అయితే అవుతాను. తప్పకుండా అయితే అందరూ కూడా కాంటాక్ట్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఏమైనా ఇష్యూస్కి సంబంధించి కానివ్వచ్చు, అలాగే లంచాలు ఇలా కూడా కొంతమంది అయితే చెప్తున్నారు. సో ఒకసారి అయితే తప్పకుండా అయితే కామెంట్ రూపంలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా అందరు కూడా సొల్యూషన్ అయితే ఖచ్చితంగానైతే నేను మీద చూసుకున్నట్టయితే అందరికీ కూడా జవాబులు అనేది అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఓకే, అందరికీ కూడా ఒక శుభవార్త అన్నమాట. ఎంపీడీఓ పెండింగ్ సంబంధించి ఇప్పటికే చూసుకున్నట్టయితే రెండు మూడు నెలల నుంచి అయితే ఇబ్బందులు పడుతున్నారన్నమాట. సో ఓకే, అప్డేట్ అయితే కావడం అయితే జరుగుతుంది. సాధారణంగా చూసుకున్నట్టయితే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ధన్యవాదములు.